ఈరోజు హాలిడే ఇవ్వగానే పిల్లలేమో ఆడుకోవడానికి పెద్ద సంబరం అయిపోతున్నారు. గాయ్స్, ఈరోజు మా ఊరు పిల్లల్ని చూపిస్తాను. ఈరోజు మా ఊరికి సెలవు ఇచ్చారనమాట, హాలిడే. కీర్తన, ఏం చేస్తున్నావురా? పూలు కడుతుంది మా కీర్తన. హాయ్ చెయ్యి. అది భార్గవ్ అనమాట వీడు. చూడండి గాయ్స్, పూలు కోసేమో పూలు కడుతున్నారు. ఇది అమూల్ బేబీ. చూడు అమూల్ బేబీ. ఈరోజు వీళ్ళకి సంతోషమే. కీర్తన చూడు రైటు, హాయ్ చెప్పు. కీర్తన, హాయ్ చెప్పురా. అమ్ము, హాయ్ చెప్పు. సిగ్గుపడుతుంది మా అమ్ముగారు. లడ్డు, ఇటు చూడు. మా లడ్డు గాడు. హాయ్ చెప్పు. చూడండి గాయ్స్, చాలా బాగుంది. పొగమంచు అలాగే ఉంది ఇంకా. ఇది మా ఊరు అన్నమాట. కొత్తగా కడుతున్నారు. ఇక్కడ దాకా వచ్చేసింది ఊర్లు. చాలా గ్రీన్గా ఉంది మరి. పిల్లలు ఆడుతున్నారు చూడండి.